డిప్యూటీ సీఎం గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు కనీసం తన శాఖను అప్రమత్తం చేసి ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్నా ఈ రోజు ఐదు రోజుల వరకు ఆయన అసలు విజయవాడ వైపే రాలేదు. ఇక
మా ముఖ్యమంత్రి గారు అక్కడికి వెళ్తే ఏమవుద్ది? అక్కడికి వెళ్తే ఏమవుద్ది? అధికారులందరూ ఆయన వెనకాల పడతారు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా తిరిగితే మిగిలిన పనులన్నీ వదిలేసి ఈయన వెనకాల ఈయన సెక్యూరిటీ, పోలీసులు, ఇదే పని ఉంటుంది కదా. అక్కడ మా శాసనసభ్యులు ఉన్నారు, మా ఎమ్మెల్యేలు ఉన్నారు, అక్కడ అధికారులు ఉన్నారు. అధికారులు ఎక్స్ట్రా అధికారులు పంపించారు. ముఖ్యమంత్రి గారు రోజు రివ్యూ చేస్తున్నాడు, వెళ్తాడు. అక్కడ ఒక వాతావరణం, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తక్షణ సౌకర్యాలు అందించి అక్కడ అన్ని కూడా కుదుట పడినాక వెళ్ళి పరామర్శించడము, పలకరించడము, ఏర్పాట్లు ఎలా జరిగింది ఏంటి కనుక్కుంటాం, ఇవన్నీ చేస్తాం. ఇదంతా రొటీన్. ముఖ్యమంత్రి వెళ్ళి ప్రధాన
రాత్రి మూడు గంటలకు ప్రెస్ మీట్, ఎందుకంటే నిద్ర రాదు కాబట్టి కాబట్టి ప్రెస్ మీటు అని చెప్పి ఇట్లాంటివి ఉండేటివి కాదు. కలెక్టర్లకు క్లియర్ కట్గా మెసేజ్ పోయేది, వారం రోజులు మీకు టైం ఇస్తా ఉన్నా, వారం రోజుల తర్వాత మేము వస్తాము, వారం రోజుల తర్వాత స్వయంగా నేనే ముఖ్యమంత్రి హోదాలో నేను వస్తాను.
రోజా గారు అస్సలు కొడాలి నాని గారు ముఖ్యమంత్రి పోయి ఏం చేయాలి అని చెప్పేసి మాట్లాడారు కదా, మరి అప్పుడు ఎక్కడున్నారమ్మా మీరు? ఏ జబర్దస్త్ షోలో ఉన్నారు మీరు? ఏ ఫారెన్ ట్రిప్పులో ఉన్నారు మీరు? ఎక్కడా మీరు దాంకున్నారు? ఇంకా పోతే ముఖ్యమంత్రి గారు వారం రోజుల తర్వాత నేను వస్తాను అని చెప్పేసి కలెక్టర్లకు చెప్పాడంట. మరి వారం రోజుల తర్వాత పోయినోడిని అప్పుడు ఏమన్నా మాట్లాడారా, లేకపోతే ఏమన్నా నోట్లో పెట్టుకున్నారా? అప్పుడు ముఖ్యమంత్రి గారికి ఎదిరించి మాట్లాడలేక సిగ్గుండాలి. పవన్ కళ్యాణ్ గారు ఐదు రోజులు అవుతుందా?